Hi hello guys, welcome back to C.B content king. ఇప్పుడు మాట ఏం లేదు, మామూలుగా సిల్లీగా అయితే game C versus B in lone wolf అయితే ఆడబోతున్నాం. స్పీడ్ స్పీడ్ లైక్ సబ్స్క్రైబ్ చేసేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మరొకసారి 1 versus 1 lone wolf అయితే రాబోతున్నాం. నేనైతే ఊరికే సిల్లీగా ఆడినాను, కానీ రియల్ మ్యాచ్ అయితే అయిపోయింది. అన్ఎక్స్పెక్టెడ్లీ నేను అవుట్ కావడం జరిగింది. చూడండి నేను ఎట్లా అవుట్ అవుతాను. ఓకే, వేస్తున్నాడు. ఆ నుంచి పోతే మీరు తెలుసు గైస్, నేను అక్కడ ఉంటే ఖచ్చితంగా నన్ను కొడతాడని తెలుసు. తెలివి తెలివి స్కిల్స్ వాడుతా అంటాడంట. ఓకే, హెడ్ షాట్తో కొట్టేసాడు మన బి అయితే. ఓకే ఓకే, 0/5 కొట్టేసాడేమో గైస్, నేను చెప్తాను కదా. నేనైతే హైలైట్స్లో నుంచి అయితే రికార్డ్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా అట్లయింది. లేకపోతే రికార్డ్ చేసాను కదా, చెప్తాను కదా, రికార్డ్ చేసాను, ఏం చేయలేక అట్లయింది. అయితే మొత్తాన్ని ముందైతే మ్యాచ్ చూడండి ఎట్లా కొడతాను. ముందు ఛార్జింగ్ పెట్టాలి గైస్. ఓకే పదా. ఉన్నాడు, ఆడే ఉంటాడు లీడింగ్, నాకు కనపడలే, అందుకే ఆడే వేసిన, ఆడే ఉంటాడు గైస్, చెప్తాను. కొంచెం బ్లడ్ 2% కూడా తగ్గలేదు. వేస్తాను, అది తెలుసు గైస్, వేస్తాడు గైస్, తెలుసు నాకు. ఇప్పుడు పైకి ఎక్కి బుల్లెట్ కొట్టినామంటే బయటికి వస్తాడు గైస్, నాకు తెలిసింది వరకు అది కొట్టు వస్తాడు. వచ్చినాడు చెప్పిందిలే. అంటే నేను ఎప్పుడు ఆడతాను నాకు తెలుస్తుంది. ఈసారి ఏం చేద్దామంటే ఫస్ట్ 67 పడింది. నా స్కిల్ రా గైస్, ఏం గైస్ అట్లా కొడుతున్నాడు నైనా, వస్తాను దింపుతున్నాడు హెడ్ షాట్లతో. చూద్దాం నేను కొడతానా లేదా. మీరు మన స్పీచ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.
टाइगर का हुक्म। இங்க மூணாவது ஒருத்தன் இருக்கானே.
யாரு? உன் பேர் என்னன்னு? ஏய், அவனே சேர்த்து வெட்டுடா.
ఓకే మరి కంబ్యాక్ ఇచ్చేసినాం మనం మాత్రం మామూలు కంబ్యాక్లే. ఓకే కొడదాం. చూడొచ్చు, నేనైతే హైలైట్స్, నిజంగా హైలైట్స్ అన్ఎక్స్పెక్టెడ్గా నేను రికార్డ్ తీయడం మర్చిపోయాను, అయితే ఖచ్చితంగా రికార్డ్ చేసేవాడిని. ఈసారి మాత్రం ఖచ్చితంగా C vs B అంటేనే రికార్డింగ్ స్టార్ట్ చేస్తా. ఓకే పడుతుంది పడుతుంది రా, వచ్చి ఒక్క బుల్లెట్ ఒక్క బుల్లెట్ అది షార్ట్ గైస్. గైస్ నేనే మాత్రం ఓడిపోతున్నా గెలుస్తాను, నాకే అసలు అర్థం కావడంలే. ఓకే చూద్దాం కొడతానో లేదు. ఒకవేళ కొట్టినానంటే మీరు మాత్రం ఒక లైక్ ఇచ్చేసుకోండి. మరొకసారి అదే అంటే రూమ్ ఇంకా జరగలేదు, నాకు చెప్పినా కదా రివెంజ్ మ్యాచ్ ఖచ్చితంగా అడుగుతాడు మన సి అయితే, ఆ బి అయితే. చూద్దాం ఒకవేళ అది పెడితే మాత్రం వీడియో మాత్రం ఈసారి మాత్రం మామూలుగా ఉండదు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఓకే అయితే ఇంకా ఇప్పుడేం లేదు, మనల్ని కొట్టడం ఇంకా వస్తాడు. అదో దొరికింది, అదే 60 పడింది. కొట్ట బాబా స్కిల్ వన్ స్కిల్, మనం కూడా స్కిల్ పడితే కూడా హెడ్ షాట్ హెడ్ షాట్ అది ఎస్ గైస్ పడింది. మొత్తానికి పెట్టేసినాం, మామూలు కొట్టలే. ఓకే ఓకే ఇంకా అయింది కాదు, లాస్ట్ ఒక 2 రౌండ్స్ కొట్టేసినామంటే మ్యాచ్ అయిపోతుంది. చెప్తాను కదా, నేనైతే ఇప్పుడే చెప్పాను గైస్, నేనైతే మ్యాచ్ అయితే విన్ అయిపోయినా, మనమే గెలిచినాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా గెలిచినా చెప్తాను కదా, మామూలుగా ఆడటం స్కిల్ యూజ్ చేసి మరీ కొడతాను కదా, చెప్తాను కదా. చూడొచ్చు, నేను మాత్రం మామూలుగా కొట్టడం నాకైతే. అది పడింది పడింది, ఒక్క బుల్లెట్ ఒక్క బుల్లెట్ అది పడింది, స్కోప్తో కొట్టిపోయింది. అట్లుంటుంది మనతో. ఓకే గైస్ అయితే లాస్ట్ టైం ఇంకా ఒక ఫైనల్ రౌండ్ అని చెప్పడంలే, 7 రౌండ్స్ అయినాయి, అంటే 7th round 6 rounds complete చేసినాం. ఈ అయితే స్నైపర్ తీసాడు కాబట్టి స్నైపర్ కింగ్ ఇక్కడ మనమే కొట్టేస్తాం అనుకుంటున్నాను. చెప్తాను కదా స్నైపర్స్ నేనైతే చెప్తాను గైస్, ముందైతే ఎఫ్ఎఫ్లో స్నైపర్స్ బాగా ఆడతా, కొడతానో లేదో కామెంట్ చేసేసేయండి స్పీడ్గా. పదా కొడతాను గైస్, ఖచ్చితంగా కొడతాను నేను మాత్రం. ఓకే కొంచెం వాల్యూమ్ పెంచుకుందాం, స్నైపర్ సౌండ్ భలే ఉంటుంది చెప్తాను కదా, నేనైతే వాల్యూమ్ తగ్గిస్తాను అందుకనే. ఒర్రే ఉండరా రే గైస్, ఇక్కడ నుంచి ఒర్రే.
மனதில் விதைத்த வார்த்தை நினைவிருக்கும், மண்ணில் எங்கும் முட்கள் நிறைந்திருக்கும், தடைகள் எதையும் மகனே வென்று வா.
ఓ ఓకే ఓకే వెనకాల నుంచి వచ్చి కొట్టి నువ్వు ముఖం చూపిస్తే నేను గమ్ముగా ఉంటానా? ఓకే గైస్ ఇప్పుడు మాత్రం మామూలుగా ఉండకూడదు, పటా పటా హెడ్ షాట్తోనే దింపేద్దాం గైస్, చెప్తాను కదా మామూలుగా ఉండకూడదు.
தலையே நிமிர்ந்து பகையை கொன்று வா. வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா, வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா
బా గైస్ మొత్తానికి మ్యాచ్ చెప్పినట్టు విన్ అయిపోయినాం. అయితే రివెంజ్ మ్యాచ్ వస్తుందో వెయిట్ చేయండి, కొంచెం ప్రాసెసింగ్లో ఉంది. Thanks for watching, bye guys.